మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ కడవరి త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృప వారం వారము ఈ కార్యక్రమము మీరు మీ మీ స్థలములలో మరి వీక్షిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ఆత్మీయంగా మీరు బలపరచబడుతున్నారు. ఈ కడవరి కాలంలో వర్తమానం వింటూ ఉన్నారు. అవును, లోకమంతా చెప్పే బోధ వేరు, దేవుడు ఇప్పుడు చెప్పమన్న బోధ వేరు, ఈ కడవరి కాలపు యొక్క వర్తమానం వేరు. ఇది అంత్యకాల వర్తమానములు. ఇదిగిన గ్రహించకపోతే ఏంటండి, ఇది పూర్తిగా ఇప్పుడు బోధిస్తున్న బోధకుల యొక్క బోధకి పూర్తిగా ఇది విరుద్ధంగా అనిపిస్తుంది మీకు. అక్కడేమో ఆశీర్వాదాలు, స్వస్థతలు, మేలులు, కుటుంబం దీవించబడటం, అభివృద్ధి చెందబడటం, ఏంటి ఆశీర్వాదాల మీద ఆశీర్వాదాలు, స్వస్థత మీద స్వస్థతలు అక్కడ కనపడుతున్నాయి. ఇక్కడేమో అంత్యకాల వర్తమానములు, హెచ్చరిక వర్తమానములు, గద్దింపు వర్తమానములు, ఏంటండి మేలు కొలిపే వర్తమానములు. ఈ గద్దింపు వర్తమానాలు, హెచ్చరిక వర్తమానాలు ఎవరికి కాబడట్లా. కానీ ఎవరు విన్నా వినకపోయినా దేవుడు చెప్పమన్నాడు. దేవుడు ఇదే వర్తమానాన్ని, ఈ మూడు దూతల వర్తమానము, ప్రకటన గ్రంథం 14 అధ్యాయంలో ఉంటున్న ఈ మూడు దూతల వర్తమానాన్ని చెప్పమన్నాడు. నోవా గారికి కూడా దేవుడు అదే చెప్పమన్నాడు. 120 సంవత్సరాలు ఒకే ఒక సువార్తను చెప్పమన్నాడు. ప్రజలకేమో కాబడట్లా, ప్రజలకేమో ఆ వర్తమానాలు కాబడట్లేదండి. చూస్తారా ప్రియమైన వార్లారా? కానీ దేవుడు చెప్పమన్నాడు. ఎందుకంటే దేవుడు తన నిందను తన మీద వేసుకోడు.
తాను ఏ పని చేసినా కూడా చెప్పి చేస్తాడు, చెప్పకుండా ఆయన చేయడు. జలప్రలయం వచ్చిందంటే అప్పుడున్న ప్రజలందరూ కూడా తుడిచిపెట్టపోయారంటే 120 సంవత్సరాలు నోవా గారి చేత తన వర్తమానాన్ని అందించాడు. ఈ కడవరి కాలములలో దేవుని ప్రజలకు కూడా దేవుడు ఈ వర్తమానాలు ఇస్తూ ఉన్నాడు. మీరు వినండి, వినకపోండి, నమ్మని నమ్మకపోండి. ఏంటండి, నాకు ఫాలోవర్స్ ఉన్నా లేకున్నా దేవుడి వర్తమానం చెప్పమన్నాడు, చెప్తున్నా. నమ్మిన వారికి, ఈ సత్యాన్ని గ్రహించు వారికి దేవుడు ఇహలోకముతో పాటు పరలోకములో కూడా అత్యధికమైన ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం దేవుని యొక్క ఆత్మ సహాయం కొరకు. ఆకాశంలో భూమిని సముద్రమును జలధారలు కలుగు చేసిన సృష్టికర్తమైన మా ప్రియ పరలోక తండ్రి, మహోన్నతులైన మా ప్రభువా, మీకు వందనాలు. ఎంచకాల త్రిదూత వర్తమానం ద్వారా ఈరోజు నిర్బంధించబడిన దుష్టుడు గురించి మరి మేము మాట్లాడుతున్నప్పుడు మీ పరిశుద్ధాత్మకు సహాయం చేయండి. వినగల చెవులు, గ్రహించగల మనసు మాకందరికీ దయచేయండి. నిలబడి ఉన్న నేను వట్టివాడిని, మట్టివాడిని ప్రభువా. మీ పరిశుద్ధాత్మ ద్వారా మీరు మాట్లాడి మా అందరి హృదయాలు నాయన తని తృప్తిపరచబడి, అందరి హృదయాలు ప్రభా మీ వాక్యము చేత నాయన తని నింపబడి, బలపరచబడి, సత్యాన్ని అంగీకరించి నడిపించినట్టుకు మీ కృపను దయచేయండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేసిన ప్రతి ఒక్కరిని, ఎందరైతే వాక్యం వింటున్నారో వారి వ్యాధులు, వారి బలహీనతలు, వారి బాధలు, వారి కష్టములు, వారి శోధనలు, వారి ఇబ్బందులు, ఆటంకాలు, ఇరుకులు, ఇబ్బందులు, కుటుంబాల్లో నాయన ఆర్థిక నాయన తన ఇబ్బందులు అన్నీ కూడా, పరిస్థితి కూడా మీరు తొలగించి మీ నామంలో సహాయం చేయమని ప్రభుపేట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అవును ప్రియమైన వారులారా, ఇది కడవరి కాలం. ఈ కడవరి కాలంలో దేవుడు కడవరి వర్తమానాన్ని మాత్రమే చెప్పమంటున్నాడు. దేవుడు మహాజ్ఞాని. బైబిల్ యొక్క పండితుల కాలమాన ప్రకారంగా చెప్తున్న బైబిల్ ప్రకారంగా మానవ అవాదములను సృష్టి ప్రారంభం చేసి నేటికి 6000 సంవత్సరాలు అయిపోయింది. దేవుడు ప్రతి 2000 సంవత్సరాలకి, 2000 సంవత్సరాలు, ప్రతి 2000 సంవత్సరాలకి ఒక్కొక్క వర్తమానాన్ని పంపిస్తూ వచ్చాడు. సృష్టి కానించి 2000 సంవత్సరాలు అయిపోయింది. దేవుడు ఒక వర్తమానాన్ని ఇచ్చాడు. అదే జలప్రలయం వస్తుంది, మీరందరూ కొట్టుకొని పోతారు, నేను ఓడ కడుతున్న ఓడలోకి రండి నోవా గారి ద్వారా. ఆ 2000 సంవత్సరాలకి ఈ వర్తమానం పంపిస్తే ఆ వర్తమానాన్ని ప్రజలు విన్నారా? లేరు. వినే పరిస్థితిలో లేరు. ప్రజలేమో తినుచు త్రాగుచు, తినుచు త్రాగుచు, పెళ్లిళ్ళు చేసుకునుచు, ఇల్లులు కడుతూ వారి సొంత కార్యకలాపాలు మునిగి తేలుతూ ఉన్నారు. నోవా గారేమో ఓడ కడుతూ తనే ఉన్న వాటిని అన్నిటినీ కూడా ఖర్చు చేసి పెద్ద ఓడను నిర్మిస్తూ మరి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, పట్టపట్టణానికి వెళ్ళి ఈ యొక్క జలప్రలయం గురించి ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రజలేమో తినుచు త్రాగుచు పెళ్లిళ్ళు చేసుకునుచు ఇల్లులు కడుతూ ఉన్నారు. చూసారా ప్రియమైన వారులారా, యేసుప్రభు వారు చెప్పాడు, ఇది కడవరి కాలం అంటే మీరు నమ్మరు కదా. యేసుక్రీస్తు వారు చెప్పాడు, నా రెండవ రాకడలో ఆ సమయం ఎలాగుంటుందయ్యా అంటే నోవా దినములలో ఎలాగుండునో అలాగే ఉండును అని మత్తయి సువార్త 24 అధ్యాయం 37వ వచనం 38వ వచనంలో చెప్తుంది. చదువుకోండి, రాసుకోండి. నోవా దినములు ఎలాగుండునో మనుష్య కుమారుడు రాకడయు అలాగ ఉండును. అవును, వారు అనుకుని గడియలో మనిషి కుమారుడు వచ్చి సిద్ధపడిన వారిని తీసుకొని వెళ్తాడు, సిద్ధపడని వారిని విడిచిపెట్టేస్తాడు. నమ్మిన వారిని తీసుకెళ్తాడు, పరిశుద్ధులను తీసుకెళ్తాడు, నీతిమంతులను తీసుకెళ్తాడు, ఎవరి పాపము నుంచి వారు విమోచించబడ్డారంటే వారిని తీసుకెళ్తాడు. ఎవరైతే సిద్ధపడలేదో వారిని విడిచిపెట్టేస్తాడు. అవును, నోవా దినములు ఎలాగున్నాయో నా రాకడ కూడా అలాగనే ఉండునని చెప్పాడు. మరి నోవా దినములాగా ఉన్నాయా? నిజంగా ఉన్నాయి. అయ్యా, జనులు తినుచు త్రాగుచు పెళ్లిళ్ళు చేసుకొనుచు ఇల్లులు కడుతూ, ఈ నాలుగు విషయాలు ఇప్పుడు బాగా జరుగుతుంది. తినుచు, తింటానికి, మనిషి తింటానికి మీరు చూడండి, మనిషి ఉదయం మొదలుకొని పగలంతా, పొద్దుగూకు మొదలుకొని రాత్రంతా తింటూనే ఉన్నాడు మనిషి. చూసారా ప్రియమైన వార్లారా, రోజుకు 2 సార్లు తింటే చాలు అన్నం. మనిషి 2 సార్లు తింటే చాలండి. కానీ ఏం జరుగుతుంది? సాయంత్రమైన తింటున్నాడు, ఉదయం మొదలుకొని పగలంతా తింటున్నాడు. రాత్రులు ఎవరింట్లో చూడండి, లేకపోతే ఎవరు ఆ రోడ్డు పక్కన ఉన్న హోటల్స్ చూడండి, రాత్రంతా తెరిచి ఉంటుంది దాబాలు, రెస్టారెంట్ దాబాలు తెరిచే ఉంటాయి రాత్రంతా. రాత్రి 12, 1 గంట, 2 గంటలకు చూడండి, జనులు తినుతూ ఉంటున్నారు, త్రాగుతూ ఉంటూ ఉన్నారు. మరి ప్రభుత్వం వారు బాగా మరి తాగండి అని ఏ వేళ పేల లేదు, పగలంతా రాత్రంతా కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడికి పడితే అక్కడ చాలా దొరికిపోతుంది. ఏంటి? త్రాగుడు, మద్యము దొరికేస్తుంది, తక్కువలోనే దొరికేస్తుంది. తక్కువలోనే ఇస్తామంటున్నారు, తక్కువలో తాగేస్తున్నారు. కానీ ఎప్పుడు లేదండి. నాకు ఊహ వచ్చిన కాడ నుంచి ఈ 35 సంవత్సరాలు కాలములలో ఎప్పుడు లేదు ఇంత తిండి కోసం త్రాపేత పడటం, తిండి కోసం పరిగెత్తటం, తిండి కోసం ఎంత దూరమైనా వెళ్ళటం.
త్రాగటానికి ఎంతైనా దిగజారిపోవటం, ఎంత దూరమైన వెళ్ళటం. నేను చూచిన కాలం కంటే ఇది చాలా భయంకరంగా ఉంది. అలాగనే పెళ్లి చేసుకునొచ్చు. పెళ్ళిళ్ళు ఏంటండి, పెళ్ళిళ్ళు ఎంత ఖర్చు, ఎంత ఆర్భాటము, ఎంత హంగమా, ఎంత చేస్తున్నారో లెక్కలేదు. వేలు చూడట్లా, లక్షలు చూడట్లా, కోట్లు కూడా చూడట్లా పెళ్లికి. అలాగనే ఇల్లు కట్టడానికి పల్లెలన్నీ పట్టణాలు అయిపోతున్నాయి, పట్టణాలన్నీ నగరాలు అయిపోతున్నాయి, నగరాలన్నీ మహానగరాలు అయిపోతున్నాయి. అవును, ఒక 30 సంవత్సరాల క్రితము నేను ఒక పట్టణానికి వెళ్ళాను. అది ఇప్పుడు జిల్లా కేంద్రం, అప్పుడు కూడా అది జిల్లా కేంద్రమే, కానీ అంతగా లేదు. నేను ఆ జిల్లా అంటే ఆ పట్టణానికి అవుట్కట్స్లో ఆ చివర్లో ఉన్న చిన్న పల్లెటూరు లాంటిది ఆ ప్లేస్కి వెళ్ళాను. 30 సంవత్సరాలైంది ఆ స్థలానికి వెళ్ళక. ఈ మధ్యలో వెళ్ళాను. దాదాపుగా 2-3 గంటలు ఆ ప్రాంతమంతా తిరుగుతున్నాను. ఆ బైపాస్ వదిలిపెట్టి ఇటు ఏమీ లేదు. అక్కడొకటి అక్కడొకటి గుడిసెలుండేది. ఇప్పుడు అన్ని పెద్ద పెద్ద రోడ్లు, పెద్ద పెద్ద భవంతులు, బిల్డింగ్స్లు అన్నీ కూడా అపస్టేర్లు. కష్టమైపోయింది. ఎట్టకేలకు చివరికి నేను ఎక్కడైతే వెళ్ళాలనుకున్నానో, నేను ఎవరితో కలవాలనుకో వాళ్ళు దొరికారు. చివరికి దొరికారు. చాలా సంతోషించాను. అవును ప్రియమైన వాళ్ళారా, ఈ రోజున మేముండే గూడాల్లో చిన్న చిన్న మరి అడవి నుంచి తీసుకొచ్చిన కట్టెలు, కంది కట్టెలు, ఆ యొక్క కొండపత్తి కట్టెలు, మరి తర్వాత జమ్ము వాటితో కప్పుకొని ఉండేవాళ్ళం. కానీ ఈ రోజున మా గ్రామంలో అంతా కూడా డాబాలు, డబల్ స్టేర్, త్రిబుల్ స్టేర్లు కూడా వెలిసినాయి. ఆశ్చర్యము. ఆ ఇల్లు కట్టడానికి ఎంతైనా వెనకాడట్లేదు, ఎంతైనా ఖర్చు పెడుతున్నారు. ఈ 4 విషయాలు నేను చూస్తున్నాను. తినుచు, త్రాగుచు, పెళ్లి చేసుకొనుచు, ఇల్లులు కడుతూ వారు సొంత కార్యకలాపాల్లో మునిగి తేలుతూ ఉన్నారు. నా రెండో రాకడ కూడా అలాగనే ఉంటుంది అంటున్నారు. ఈ రోజున దేవుని నమ్మిన వాళ్ళు, నమ్మని వాళ్ళు అంటూ ఏది లేదు. అందరూ కూడా తిండి కోసం. చాలా విచారకరమైన సంగతి. దేవుని నమ్మిన సేవకులు కూడా మరి వాటిని పరిగెడుతున్నారంటే ఎంత ఎంత ఆలోచించదగిన విషయం.
అవును, ఆ రోజున ఏదెను తోటలో తిండిలోనే సాతానుడు అవ్వాదములను పాపములో పడేశాడు. నోవా గారి దినములలో జలప్రలయం అప్పుడు పాపములోనే తిండిలోనే వాళ్ళు పాపములోనే తిండిలోనే పడేసిపోయి నశించిపోయారు జలప్రలయంలో. ఈ రోజున కూడా దేవుని యొక్క రాజ్యానికి వెళ్లకుండా ఆ తిండే, ఆ సుఖమే, ఆ సౌఖ్యమే ఏదైతే ఉందో అదే అడ్డుగా పడిపోతుంది. అందుకనే తగు మాత్రపు యొక్క వస్త్రాలతో, తగు మాత్రపు యొక్క గృహముతో, తగు మాత్రపు యొక్క తిండితో ఏంటండి చాలు. మనం బ్రతకటానికే తినాలా, కానీ తిండి కోసం బతకూడదు. బతుకుదేరు కోసం సేవ చేయకూడదు. బతుకుదేరు కొరకు దేవుడు నమ్ముకోకూడదు. దేవుడు ఎలాగైనా బతికిస్తాడు, కష్టపడు, పని చేయి. అవును, మీ ముందు నిలబడిన నేను ఈ కోటు టై వేసుకునేసరికి ఆ అయ్యగారు బాగా రోజు కారులో తిరుగుతాడు, ఏసీలో ఉంటాడు, బాగా సుఖంగా ఉండి ఏదో ఒక అరగంట సేపు నిలబడి వాక్యం చెప్పి వెళ్ళిపోతాడు అనుకుంటున్నారు. కాదండి, నేను ఎవరి దగ్గర జీతం తీసుకోకుండా, అంటే డబ్బులు తీసుకోకుండా నేను కష్టపడి పని చేసి నా బిడ్డలు నేను చదివించుకొని నా కుటుంబాన్ని నేను పోషించుకొని దేవుని యొక్క సేవ చేస్తున్నాను. ఒకవేళ మీరు చూడాలి, ఇది నిజమేనా, నిజంగా పని చేస్తున్నాడా అని ఉంటే మీరు నాకు ఫోన్ చేసి, ఫోన్ చేయకుండానే నా అడ్రస్ని మీరు తీసుకొని రండి, చూడండి నేనేం చేస్తున్నాను. ఒక్కరోజు కూడా ఖాళీగా ఉండను. దేవుడి దయవల్ల నాకు 5 ఎకరాల పొలం ఉంది, ఆ పొలం పని చేస్తున్నాను. నేను తినటానికి తిండి గింజలన్నీ కూడా పొలంలోనే కష్టపడి సంపాదిస్తూ ఉన్నాను. వాటిలోంచి వచ్చే వాటిని పిల్లలకి ఫీజులకి, నా కుటుంబ పోషణకు చూసుకుంటున్నాను. నాకు ఆరోగ్యానికి, మందులకి, వాటికి ఇటు చూసుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. మీరు నమ్మకపోతే ఏంటంటే, మీరు నమ్మకపోతే నా ప్లేస్లో వచ్చి నేను చేసే పని చూడండి, చేసే పని చూడండి. సేవకులు ఉంటున్న మనం అబద్ధం చెప్పకూడదు. నేను చెప్పినా మీరు చూసినా ఒకటే ఉండాల. ఎందుకు నేను మీకు చెప్తున్నాను ఇలాగంటే, మీరు నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, కానీ మనము దేవుని కొరకు ఎలాగ బ్రతకాలా, ఏ రీతిగా కష్టపడాలా, దేవుని సాయం కొరకు ఎలాగ ఎదురు చూడాలా, దేవుని కొరకు ఎలా జీవించాలి అనేది నీవు నేను మనం తెలుసుకోవాలి. అలా కష్టపడుతున్నాను.
ఇంకొక 3-4 సంవత్సరాలు కష్టపడాలి, పిల్లల చదువులు అయిపోతుంది, తర్వాత పిల్లలే నాకు సహాయం చేస్తారు, తర్వాత నేను ఈ పొలం పని, ఈ కష్టం చేయాల్సిన పని లేదు, దేవుని సేవ చేసుకుంటే చాలు. ఎందుకంటే ఇప్పటికే 50 సంవత్సరాలు వచ్చేసింది, దగ్గర దగ్గరగా 50 సంవత్సరాలు వచ్చేసింది కనుక ఇంకా కష్టపడి పని చేసి చిన్నప్పటి నుంచి పని చేస్తూనే ఉన్నాను. నా యొక్క 13వ ఏట నుండి దాదాపుగా 30-35 సంవత్సరాలు పనిచేస్తూనే వస్తున్నాను. కష్టపడి రోజుకు 5-10 కిలోమీటర్ కాలినడకనే వెళ్ళి మేకల్లో, ఆవుల్లో, ఎద్దుల్లో అరకకి మధ్యాహ్నం కల్లా 2 ఎకరాలు 3 ఎకరాలు అరక దున్ని రావాలా, ఎద్దులెమ్మట నడవాలా, పొద్దున 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా వంగి కష్టపడి పని చేయాలి. పత్తి తీయటం, మిరపకాయలు కోయటం ఇప్పటికే చేస్తున్నానంటే అది దేవుడు నాకు ఇచ్చిన ఆరోగ్యము. దేవుడు చెప్తాడు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించదము. 128వ దావీదు కీర్తనలో. నువ్వు కష్టపడి పని చేయవా? ఒకరి మీద ఆధారపడతావా? ఎవరో పెడతారు, ఎవరో ఇస్తారంటే చూడటం కాదు. 2000 సంవత్సరాలు సృష్టి నుంచి నోవా గారి దగ్గరికి 2000 సంవత్సరాలు అయిపోయింది. ఒకటే ఒక సువార్త 120 సంవత్సరాలు, ఒకే ఒక్క వర్తమానము. ఏ ఊరికి వెళ్ళు, ఏ పల్లెకి వెళ్ళు, ఏ వాడకు వెళ్ళు, ఏ గూడానికి వెళ్ళు, ఒకే ఒక సువార్త. ఇంకా రెండో సువార్త లేనే లేదు. రెండవ సువార్త అంటూ లేనే లేదు. అవును, ఒకే ఒక సువార్త. తర్వాత 2000 సంవత్సరాలు అయిపోయింది. నోవా గారి దగ్గర నుంచి జలప్రలయం నుంచి 2000 సంవత్సరాలు వచ్చేస్తుంది. యేసుక్రీస్తు వారు మానవుడిగా ఈ భూలోకంలో ఆయన కన్యమయ గర్భంలో జన్మించాడు. అప్పుడు కూడా ఒక సువార్తే. యేసుక్రీస్తు వారు చెప్పింది ఒకే ఒక సువార్త. మీరు మార్కు సువార్త 1:15 వచనం చదివితే, ఇదిగో మీరు మారు మనసు పొంది సువార్తను నమ్మండి, దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మీరు మారు మనసు పొంది సువార్తను నమ్మండి. మీరు నమ్మండి, మారు మనసు పొందండి, మీ పాపాలు ఒప్పుకోండి, మారు మనసును పొందండి. ఒకే ఒక సువార్త. అపోస్తులు అదే చెప్పారు, మీరు నమ్మి బాప్తిసం పొందితే రక్షించబడతారు, నమ్మకపోతే శిక్ష విధించబడుతుంది. అదే చెప్పారు ఆది అపోస్తులు మొత్తం కూడా. వారు మారు మనసు గురించి ప్రకటించారు. అనేకులు మారు మనసు పొందారు, సంఘంలో చేర్చబడ్డారు. మళ్ళా 2000 సంవత్సరాలు అయింది. యేసుక్రీస్తు వారు వచ్చి ఇప్పుడు 2000 సంవత్సరాలు అయిపోయింది, పూర్తి అయిపోయింది. మరలా ఇప్పుడు ఒక సువార్త, ఒకే సువార్త.
అదే సువార్త ప్రకటన గ్రంథం 14 అధ్యాయంలో చెప్పబడుతున్న మూడు దూతల వర్తమానము 6వ వచనము నుంచి 10వ వచనము దాకా చూస్తే ఈ మూడు దూతల వర్తమానం కనబడుతుంది. ఈ మూడు దూతల వర్తమానము ఒక్క వర్తమానముగా చెప్పబడింది. మూడు దూతల వర్తమానములు కలిపి ఒక్క వర్తమానము. మూడు వర్తమానములు వేరు కాదు, మూడు కలిసి ఒకటి. మొట్టమొదటిది వర్తమానం ఏంటంటే, మీరు దేవునికే భయపడి ఆయనే మహిమపరచుడి, ఆయన తీర్పు తీర్చు గడియ వచ్చెను గనక ఆకాశమును సముద్రమును భూమిని సమస్తమును కలుగ చేసిన దేవునికి మాత్రమే మీరు ఆరాధన చేయండి. రెండోది, బబులోను కూలిపోయింది, కూలిపోయింది, దానిని విడిచి మీరు బయటికి రండి. మూడోది, ఆ క్రూర మృగమును గాని దాని ప్రతిమ గాని మీరు నమస్కారం చేస్తే, దాని యొక్క ముద్రను పొందితే, ఆ మృగం ముద్రను మీరు తీసుకుంటే ఏమీ కలపబడకుండా దేవుని ఉగ్రతల పాత్రలో పోయబడిన దేవుని యొక్క మద్యమును వాడు త్రాగును. దేవుని ఎదుటను, పరిశుద్ధుల ఎదుటను, దేవదూతల ఎదుటను వాడు అగ్ని గంధకములను మండు కుండములో పడివేయబడతాడు. అక్కడ పళ్ళు కొరుకుటయు ఏడుపు ఉంటుంది. ఈ మూడు దూతల వర్తమానము సారాంశము ఒక్కటే, సారము ఒక్కటే, అదే సృష్టికర్త ఆరాధన. లోకమంతా బైబిల్ సృష్టికర్తను ఆరాధన చేయకుండా సృష్టిని ఆరాధన చేస్తుంది. ప్రియమైన నా దేవుని బిడ్డ, ఓ నా సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని నమ్ముకున్నావు, దేవుని పేరు పెట్టుకున్నావు. ఇప్పుడు సువార్త నీకే, నమ్మినోడికే సువార్త. ఇప్పుడు ఈ యొక్క త్రిదూత వర్తమానము నమ్మినోళ్ళకే, నమ్మనోళ్ళు కాదు, నమ్మినోళ్ళకే ఇది. ఎవరిని ఆరాధన చేయాలంట? నువ్వు దేవుని ఆరాధన చేస్తున్నావు అనుకుంటున్నావు, కానీ దేవునికి ఆరాధన వెళ్ళట్లా. యేసుప్రభువారు చెప్పాడు, మీరు మనుషులు కల్పించు పద్ధతులను దైవోపదేశములని నమ్మి బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధన చేస్తున్నారు అని మత్తయి సువార్త 15వ అధ్యాయంలో దేవుడు చెప్పాడు 9వ వచనములో. మీరు మనుషులు కల్పించిన పద్ధతులను చేస్తూ నన్ను వ్యర్థముగా ఆరాధన చేస్తూ ఉన్నారు. కనుక దేవుని యొక్క ఆరాధన వ్యర్థమైపోతుంది. దేవుడు చెప్పిన రోజున, దేవుడు ఏర్పాటు చేసిన దినాన, దేవుడు పరిశుద్ధపరిచిన రోజున నువ్వు గిన చేస్తే ఆరాధన ఆయనకు వెళ్తుంది. అలా కాకుండా మనుషులు పెట్టింది, ప్రభుత్వం వారు పెట్టింది, అధికారులు నాయకులు పెట్టింది, అది చేస్తే దేవునికి వెళ్ళదు. ఎవడైతే పెట్టాడో, ఏదైతే దాన్ని పెట్టిన దాని వెనకాల ఎవడు ఉద్దేశం ఉందో వాడికి వెళ్ళిపోతుంది. కనుక ఈ కడవరి మహాసంఘర్షణలో దేవునికి సాతాను మధ్య జరుగుతున్న ఈ యొక్క మహాసంఘర్షణ, బైబిల్ ఆరాధన అంటే సృష్టికర్త ఆరాధనకును ఈ యొక్క మృగం ఆరాధనకు మధ్య జరుగుతున్న ఈ మహాసంఘర్షణ, దీని దగ్గర ఇప్పుడు సంఘర్షణ జరగబోతుంది. అందుకనే ప్రపంచ యొక్క ఆదివారం చట్టం వచ్చేసింది. అవును, ఆదివారం ఆరాధన చేయమని దేవుడు బైబిల్లో చెప్పలే ఎక్కడా. అది పని రోజు. కానీ సాతానుడు అప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ క్రూర మృగము, ఆ యొక్క మరి పేపర్స్ని సాతానుడు గుప్పెట్లో పెట్టుకొని వారి ద్వారా రోజును మార్చివేశాడు, సెలవు రోజుగా పెట్టేశాడు. దేవుడు 6 రోజులు పనిచేసి 7వ రోజు విశ్రాంతి తీసుకోమంటే వాడంటున్నాడు, కాదు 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 కాదు, మొదటి రోజు విశ్రాంతి తీసుకో, మిగతా 6 రోజులు పని చేయి. అది వాడు పెట్టింది. దేవుడు పెట్టింది 6 రోజులు పని చేయి, 7వ రోజు విశ్రాంతి తీసుకో. మనిషికి విశ్రాంతి ఎప్పుడు కావాలండి? ఎప్పుడు కావాలి? మనిషికి విశ్రాంతి ఎప్పుడు కావాలి? పని చేసి అలసిపోయిన తర్వాత. దానికి మాదిరి మన దేవుడే, మన సృష్టికర్త దేవుడే. ఆయన 6 రోజుల్లో భూమిని, ఆకాశమును, సముద్రమును, వాటిలోని సమస్తాన్ని సృజించి 7వ దినమున ఆయన విశ్రమించాడని ఆదికాండం సృష్టిలో 2వ అధ్యాయంలో 1-3 వచనాలుంది. కాబట్టి దేవుడు తన పని 6 దినములలో చేసి 7వ దినమున విశ్రమించి దాన్ని పరిశుద్ధపరిచి దాన్ని ఆశీర్వదించాడు. దీన్ని 10 ఆజ్ఞల్లో పెట్టాడు. 10 ఆజ్ఞలు 4 ఆజ్ఞగా పెట్టాడు. పరలోకములో కోట్లాను కోట్ల దేవదూతలను దేవుడు దేవదూతల చేత ఆరాధించబడతాడు. సబ్బాతు రోజున విశ్రాంతి దినము దేవుడు ఏ పని చేయడు. అందుకని మన పూర్వీకులు ఇశ్రాయేలులు ఐగుప్తు నుంచి కానానుకు వచ్చేటప్పుడు 6 రోజుల మన్నా కురిసేది, 7వ రోజు మన్నా కురిసేది కాదు. మన్నా కురిపించడం కూడా ఒక పని కనుక దేవుడు ఆ పని చేసేవాడు కాదు. అందుకని 6వ రోజునే రెండంతలు కూర్చుకోవాలి. అంటే విశ్రాంతి దినము రోజున పని చేయకూడదు, మన్నాను ఏరుకోకూడదు, జీవనోపాధి పని చేయకూడదని 6వ రోజునే రెండంతలు ఇచ్చేశాడు. కనుక మనము 6వ రోజు శుక్రవారమే మనము మనకు కావాల్సిన ఆహారము వస్తువులు ముందు రోజే తెచ్చుకొని పెట్టుకోవాలా, సిద్ధపరచుకోవాలా అని దేవునికి విశ్రాంతి రోజు దేవునికి ఆరాధన చేయాలా.
ఇది దేవుడు చెప్పిన బైబిల్ సత్యం. యేసుప్రభు 3.5 సంవత్సరాలు భూమి మీద ఉంటే ఆయన సేవ చేసింది 3.5 సంవత్సరాలు. ఆయన జీవించిన కాలం మొత్తం 33.5 సంవత్సరాలు. ఆయన తన వాడుక చొప్పున విశ్రాంతి దినాన్ని మందిరానికి వెళ్ళాడు. 4 సువార్తలు మనం చూసినప్పుడు, 4 సువార్తలు ఒక్క వాక్యం చెబుతాను, అన్ని చదవండి మీరు 4 సువార్తలు. కానీ లూకా సువార్త 4 అధ్యాయం 16 వచనములలో ఆయన తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధన, దేవుని ఆజ్ఞను పాటించాడు. మరి మీరు అనొచ్చు, యేసుప్రభు ఎందుకు పాటించాలంటే ఆజ్ఞ ఇచ్చినాడు, చట్టం ఇచ్చినాడు, ఆ చట్టాన్ని లోబడాలా? అంతేకాదు, మీరు అపొస్తలుల కార్యం అంతా చదవండి. ఆది అపొస్తలులందరూ కూడా విశ్రాంతి దినాన్ని ఆరాధన చేశారు. పౌలుకు వాడుక, మీరు 17 అధ్యాయం అపొస్తలుల కార్యం 17 అధ్యాయము 2-3 వచనాలు చదవండి. పౌలు గారికి కూడా వాడుక విశ్రాంతి దినమందు. కనుక ఇవన్నీ మీరు చదవండి, గ్రహించండి. అది బైబిల్ సృష్టికర్త ఆరాధన. కనుక ఈ ఆరాధన మనం చేసి దేవునికి మనం లోబడి జీవిస్తే మనం దేవుని యొక్క నిత్యరాజ్యంలో వెళ్తాం. ఇంకొక రహస్యం చెప్తున్నాను, రహస్యం, సీక్రెట్ ఏంటంటే పరలోకములో కూడా విశ్రాంతి దినమనే ఆరాధన చేయటానికి మనం అందరం వెళ్తాము. మీరు యెషయా గ్రంథం 66 అధ్యాయము 22, 23 వచనాల్లో ఉన్నది. నూతన భూమిలో నూతన ఆకాశంలో, అంటే ఈ భూమి ఆకాశం గతించి రెండో ఆకాశంలో కూడా మనం సబ్బాతులో ఉంటాము. కనుక ఇక్కడ సబ్బాతు చేపితే అక్కడ నువ్వు ఉండవు. ఇక్కడ నువ్వు ఆదివారం ఆరాధన చేస్తే పరలోకంలో ఆదివారం ఆరాధన లేదు. కనుక దేవుని బిడ్డలంగా, దేవుని సేవకుడిగా నాలో ఉన్న బాధ, ఆ వేదన, నేను పడుతున్న తపన అన్నీ కూడా మీకు చెప్తున్నాను. నాకు ఒకప్పుడు తెలియదు, తెలుసుకున్నాను. మీరు కూడా తెలుసుకొని దేవుని యొక్క వాక్యాన్ని ఫాలో అవ్వండి. సంస్థలు కాదు, పాస్టర్లు కాదు, నాయకులు కాదు, దేవుని యొక్క వాక్యాన్ని మీరు వెంబడించండి. దేవుని యొక్క వాక్యాన్ని మీరు అనుసరించండి. అప్పుడు నీవు నీ కుటుంబం రక్షించబడతారు. కనుక ఈ సమయంలో ఈ మాటలను విన్న మీరు నొచ్చుకోకుండా ఇష్టముగా ఈ వాక్యాన్ని మీరు చదివి, చెప్పిన వాక్యాన్ని రిఫరెన్స్ అని చదివి విని గ్రహించి దేవుని బిడ్డలంగా ఆయన రాకడ కొరకు సిద్ధపడదాం. ఆయన వెయ్యేండ్లలో ప్రభుతో మనం సదాకాలము ఆయనతో ఉండబోతున్నాం. వెయ్యేండ్లు దేవునితో మనం రాజ్యం చేయబోతున్నాం. ఆయన బిడ్డలంగా ఉండబోతున్నాం. కనుక దేవుడి కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని తలలోంచండి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, అవును మా ప్రభువా, ఈ కడవరి వర్తమానం అంటే ఇంతగా ఉందా? ఈ త్రిదూత వర్తమానమే చెప్పాలా? ఇప్పుడు దాకా మేము ఏమేమో చెప్పాం, కానీ మీ సేవకుల ద్వారా మాకు తెలియపరిచావు ప్రభువా. సబ్బాతు బైబిల్ ఏడో దిన విశ్రాంతి దినం శనివారం అని చెప్పావు తండ్రి. కానీ మేమందరం గవర్నమెంట్ సెలవు ఇచ్చాడని ఆ రోజు చేస్తున్నాం. కనుక మమ్మల్ని క్షమించి మా మనోనేత్రాలు తెరిచి సాతానిక మోసం నుంచి బయటకు మేము వచ్చి ప్రభువా మీ సత్యాన్ని గ్రహించి నడిచి కృపను దయచేయమని ఈ వాక్యం విన్న బిడ్డలందరినీ దీవించండి. వారి వ్యాధి బాధలు, వారి అవసరాలు, వారి అక్కర్లు అన్నీ కూడా మీరు తీర్చండి. ప్రభువా, నిలబడి ఉన్న నేను కూడా మాతో మాట్లాడే నీకు స్తోత్రములు. TV recording, shooting, editing, telecast చేస్తున్న మరి ముఖ్యంగా స్పాన్సర్ని మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. సెలవు తీసుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.